కమ్యూనిస్ట్ యోధుడు, సీపీఐ అగ్రనేత సురవరం సుధాకర్ రెడ్డి కన్నుమూశారు. వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో శుక్రవారం రాత్రి ఆయన హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. ఆయన వయస్సు 83 సంవత్సరాలు. నల్గొండకు రెండుసార్లు ఎంపీగా సేవలందించిన సురవరం సాధారణ కమ్యూనిస్ట్ కార్యకర్తగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి సీపీఐ జాతీయ కార్యదర్శి స్థాయి వరకు అన్ని పదవులను అలంకరించారు. తెలంగాణ ఉద్యమానికి అనుకూలంగా సీపీఐ నిర్ణయం తీసుకోవడంలో కీలక పాత్ర పోషించడం, విద్యుత్ ఛార్జీల కోసం అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం పైన చేసిన పోరాటం సురవరంకు కమ్యూనిస్ట్ పార్టీలో బలమైన స్థానాన్ని కట్టబెట్టాయి. జోగులాంబ జిల్లా కంచుపాడుకు చెందిన సుధాకర్ రెడ్డి అమ్మమ్మగారి ఊరైన కోడేరు మండలం కొండ్రావుపల్లిలో 1942 మార్చి 25న జన్మించారు. స్కూల్ చదువుల కోసం కర్నూలుకు వెళ్లి 15 ఏళ్ల వయసులో పుస్తకాల కోసం బడి విద్యార్థులతో కలిసి పోరాటం చేయడంతో ఆయనలోని విప్లవ పోరాట యోధుడు తొలిసారి బయటకు వచ్చాడు. అక్కడి నుంచి కర్నూలుకు ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి, తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో సెక్రటరీగా, హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో లా చదువుతూ కమ్యూనిస్టు సంఘాలకు ఆయన నేతృత్వం వహించారు. తొలుత ఎమ్మెల్యేగా రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిన నల్గొండ నుంచి 1988 ఎన్నికల్లో, 2004లో ఎన్నికల్లో ఎంపీగా విజయం సాధించారు. 2012 నుంచి 2019 వరకు సిపిఐ పార్టీలో అత్యున్నత స్థానమైన జాతీయ ప్రధాన కార్యదర్శి పదవిని చేపట్టిన సురవరం సుధాకర్ రెడ్డి అనారోగ్య కారణాలతో తన రాజకీయ జీవితానికి ముగింపు పలికారు. చివరిసారిగా ఆసుపత్రి నుంచి వీల్ చైర్లోనే ఆయన పార్టీ కార్యవర్గ సమావేశాలకు హాజరై పార్టీకి తనెంత విధేయుణ్ణో చాటుకున్నారు. సురవరం మృతిపై తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సీఎం చంద్రబాబు, సీఎం రేవంత్ రెడ్డి సంతాపాన్ని తెలిపారు.